పట్టించినట్టు వీళ్ళే దేవుడిని కాపాడుతున్నట్టు పిల్ల నేను అనేదాల్లో ఒకటే ఇలాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడూ ఉంటారు ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు మన పని మనం ఈ చిల్లరగాళ్ళను ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం తప్పకుండా పదేండ్లు చేసిన తర్వాత పదేండ్లు చేసిన తర్వాత పదేళ్లు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాళ్ళేమని రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి రాముడు మర్యాద పురుషుడు అందరినీ ఉక్లింగడు రాముడు రాజధర్మం పాటించమన్నాడు గుజరాత్ చూసే తోడు గుజరాత్ ఒక తిరిగా చూస్తాడు తెలంగాణను ఇంకో తిరిగి చూస్తాడు గుజరాత్ కేమో వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు పుట్ట పైసీయడు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఇయ్యడు ఒక స్కూల్ కట్టాడు ఒక గుడికి కూడా తెలంగాణలో పైసీ ఇయ్యడు కానీ ఓట్లు మాత్రం కావాలి అందుకే ఆలోచి ఆలోచించమని కోరుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా దయచేసి దేవుని పేరు చెప్పుకొని దేవుని పేరు చెప్పుకొని అదానీకి పెట్టే సన్యాసులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు అదానీకి అంబానీలకు తొత్తులైన వాళ్లను పట్టించుకోకండి పదమూడు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి బ్రహ్మాండంగా ఆత్రం సభ గారిని గెలిపించి పార్లమెంటుకు పంపండి ఇట్లా పనులు ఎప్పుడు ఉంటారనే మాట కూడా మీకు గుర్తు చేస్తూ మరొకసారి హాజరైన మా అన్న అక్క అక్కా చెల్లెలకు అదేవిధంగా మా బిఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ